ప్రస్తుతం దేశంలో బంగారం, వెండి ధరలు రికార్డు స్థాయికి చేరుకున్నాయి. తులం బంగారం ధర 1,10,000కు పైగా ఉండడం సామాన్యులను షాక్కు గురిచేస్తుంది. సెప్టెంబర్ 16న స్వల్పంగా తగ్గినప్పటికీ ఆ ప్రభావం పెద్దగా కనిపించలేదు. దేశ రాజధాని ఢిల్లీలో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,11,200గా నమోదైంది. హైదరాబాద్, ముంబైలో దీని ధర రూ.1,11,050 ఉండగా, చెన్నైలో 1,11,370కి చేరింది. అయితే బంగారం ధర పెరుగుదల కారణాలు గాని గమనించినట్లయితే, బులియన్ మార్కెట్ నిపుణుల అంచనాల ప్రకారం ఈ ధరల పెరుగుదలకు అనేక అంతర్జాతీయ, దేశీయ కారణాలు ఉన్నాయంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న ఆర్థిక అనిశ్చితి, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు పెట్టుబడిదారులను సురక్షితమైన పెట్టుబడిగా భావించే బంగారం వైపు మళ్లించేలా చేస్తున్నాయి. అంతర్జాతీయంగా డాలర్ విలువలో వచ్చే హెచ్చుతగ్గులు కూడా బంగారం ధరలపై ప్రభావం చూపుతున్నాయి. డాలర్ బలహీనపడినప్పటికీ బంగారం ధరలు పెరుగుతున్నాయి. ద్రవ్యోల్బణం పెరిగినప్పుడు కరెన్సీ విలువ తగ్గుతుంది. దీంతో చాలా మంది తమ సంపదను కాపాడుకోవడానికి బంగారంలో పెట్టుబడి పెడతారు. ఫలితంగా డిమాండ్ పెరిగి ధరలు పెరుగుతున్నాయి. ఇక దేశంలోనే అతి పెద్ద పండుగైన దసరా సీజన్ సమీపిస్తున్న నేపథ్యంలో భారతదేశంలో బంగారం డిమాండ్ మరింత పెరిగే అవకాశం కనిపిస్తుంది. పెళ్లిళ్లు, ఇతర శుభకార్యాల సీజన్ కూడా ప్రారంభం కాబోతుంది. ఈ క్రమంలో బంగారం అవసరం బాగా పెరుగుతుంది. బంగారంతో పాటు వెండి ధరలు కూడా పెరుగుతున్నాయి. కిలో వెండి ధర 1,32,900కు చేరింది. హైదరాబాద్, చెన్నై, కేరళలో 16వ తారీఖున 1,42,900 కిలోగా ఉంది వెండి. ఈ పరిస్థితులు చూస్తుంటే సమీప భవిష్యత్తులో బంగారం ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు.